Matka జూదాన్ని ముంబైలో ప్రారంభించిన రతన్ ఖాత్రి జీవితాన్ని స్ఫూర్తిగా తీసుకుని రూపొందించిన చిత్రమిది. అయితే ఈ సినిమా వాసు అనే ముప్పై ఏళ్ల జీవితం గురించిన స్టోరీ. సాధారణ యువకుడు అసాధ్యుడిగా మారిన తీరును కరుణకుమార్ తెరపైన ఆవిష్కరించారు. బర్మా నుంచి శరణార్థిగా వచ్చిన ఓ చిన్నాడు వైజాగ్ను తన కనుసన్నల్లో ఎలా ఏలాడు అనేది ఈ సినిమా కథ. డెబ్బైవ దశకం నుంచి తొంభైవ దశకం వరకు వైజాగ్లో ఉన్న పరిస్థితులను తెరపైన చూపించడానికి అప్పటి వాతావరణంతో సెట్స్ వేశాం. చాలా వరకు పీరియాడిక్ మూవీ ఫీల్ కలిగించే విధంగా కలర్ టోన్ వాడుకున్నాం. వైజాగ్లో ఆ సమయంలోని క్రైమ్, గ్లామర్, కాస్మోపాలిటన్ కల్చర్ అన్నీ ఈ సినిమాకు స్పెషల్ అట్రాక్షన్. మట్కా పక్కా కమర్షియల్ సినిమానే కాకుండా స్టైలిష్ ఫిల్మ్గా రూపొందింది. అయితే ఈ సినిమాను ఇటీవల సెన్సార్ అధికారులు వీక్షించారు. కథను రాసిన విధానం, కరుణకుమార్ స్విల్లర్ స్క్రీన్పై చూపించిన విధానంపై అధికారులు ప్రశంసలు గుప్పించారు. అలాగే varun tej క్యారెక్టర్ను తీర్చిదిద్దిన తీరు, ఆ పాత్రకు ఇచ్చిన ఎలివేషన్ గురించి దర్శకుడితో సెన్సార్ అధికారులు ప్రత్యేకంగా ప్రస్తావించినట్టు తెలిసింది. మీనాక్షి చౌదరి పాత్ర ద్వారా ఎమోషన్స్ దట్టించిన విధానం ఈ సినిమాకు హైలైట్గా నిలుస్తాయని చెప్పినట్టు తెలిసింది.